స్టోరీస్ సెలెక్ట్ చేసుకుంటారు.
విశ్వ గారు,
నాగవంశీ గారు ఇంకొక సాంప్రదాయం.
ఆయన ఇక్కడ స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేశారు.
అక్కడ పెండింగ్ ఉంది సార్, పెండింగ్ ఉంది.
అందరూ సోషల్ మీడియాలో ఇప్పుడు ఒకే ఒక డౌట్ ఉంది మీ మీద. అసలు విశ్వక్ బాలకృష్ణ గారి క్యాంప్లోనే ఉంటాడా, ఎన్టీఆర్ గారి క్యాంప్లోనే ఉంటారా? అసలు ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు?
అది gangs of godavari కి సంబంధించింది కాదు, నేను చెప్పను.
కాదు, బాలకృష్ణ గారు మొన్న ఈవెంట్ లో మా కాంబినేషన్ అనౌన్స్.
అది మీ బిగ్గెస్ట్, అది విశ్వక్ గారు, అది మీకు బిగ్గెస్ట్ కాంప్లిమెంట్. ఈ సినిమాకి వచ్చే కాంప్లిమెంట్ కంటే కూడా బిగ్గెస్ట్ కాంప్లిమెంట్.
కానీ నేను ఈరోజు gangs of godavari గురించే మాట్లాడతా.
చెప్పకపోతే మీ బ్యాడ్ లక్ అది.
ఈరోజు gangs of godavari గురించే మాట్లాడతా.
మీరు జూనియర్ ఎన్టీఆర్ అనే ఒక చిన్న
ప్రిన్సిపల్ సార్ క్వశ్చన్లు ఎక్కువైనాయి సార్.
కాదు సార్, ఇది ఎలా అంటారండి మరి?
సార్ మీరు సార్ 29 ఏళ్ళ పిల్లోడిని ర్యాగింగ్ చేయొచ్చు కానీ ఇంత ర్యాగింగ్ చేయొచ్చా సార్?
కాదు సార్, మీకు ఒక జూనియర్ ఎన్టీఆర్
నాకు మీరు ఎలా అడుగుతున్నారంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండకూడదు అని చెప్తున్నారు.
మీరు ఒక కర్ర పట్టుకొని రండి సార్ నెక్స్ట్ టైం, కొట్టండి నన్ను.
కాదు, ఇప్పుడు మీ ఇద్దరు ఒక మనిషికి ఇద్దరు ఫ్రెండ్స్ ఉండకూడదు అనమాట.
అంటే don't you listen to the question completely?
అయితే మీరు చెప్పింది
మీరు ఆన్సర్ వింటున్నారు,
కాదు సార్, నేను అంటున్నమాట కాదు సార్, నేను అడిగిన దానికి క్వశ్చన్ కంప్లీట్ చేయనివ్వరా?
దాని గురించి మాట్లాడుతున్నాను.
నేను దీని గురించి అడుగుతున్నా.
సరే.
చెప్పండి.
ఈ సినిమా మీకు జూనియర్ ఎన్టీఆర్ అని వచ్చింది.
ఇప్పుడు గామి సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు చాలా రివ్యూవర్లు కానీ లేదంటే ఆ సినిమాని ఎవరో ఏదో చేశారని క్రిటిసైజ్ చేశారు. మీరు సరిగా చేశారే మీరు?
నేను చేయలేదు. నేను ఇప్పుడు ఎవ్వరు మాట్లాడదు, నేను దీనికి ఆన్సర్ చెప్తాను. క్రిటిసైజ్ అనేది చాలా పెద్ద పదం. నేను క్రిటిసైజ్ చేయాలి, ఎవరు చేస్తున్నారు అని చెప్పి నేను కూడా కన్ఫ్యూజ్ అయినా. 9.8, 9.7, 9.5 అలాంటి పాయింట్లు అంటే బేసిక్గా ఎవడన్నా ఫోన్లో, ఆండ్రాయిడ్ ఫోన్లో, యాపిల్ ఫోన్లో, యాప్ స్టోర్లో బుక్ my show అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ సినిమాకి రివ్యూస్ ఏంది అని కింద చూస్తే సడన్గా వెయ్యి వెయ్యి మంది ఒకటిస్తారు. సో అది యావరేజ్ అనేది డైల్యూట్ అయిపోయి నీకు 100 మంది 9.8 ఇచ్చి ఇంకో 200 మంది 1 ఇస్తే అది డైరెక్ట్ 7, 6కి వెళ్ళిపోతుంటుంది. అండ్ ఇది పెద్ద రాకెట్ సైన్స్ కాదు, చిన్న పిల్లడు కూడా అర్థమవుతుంది. అది జరుగుతుంటే చూసి నాకు అర్థమయ్యి ఎవరు చేస్తుంది అని చెప్పి. అండ్ ఆ రోజు తర్వాత కూడా నేను మా ఫ్రెండ్స్ అడిగారు, అరే దీన్ని ఏం చేయలేమా అని అడిగాడు. ఇది ఎవరు చేస్తున్నారో కనుక్కోలేమా అంటే నేను ఒకటే అన్నా, అరే you should, when there is a problem like this you can't find out who is doing it, but you can do one thing, you should become bigger than the problem, అంతే. అండ్ క్రిటిసైజ్ ఎవరు చేయాలి, నాకు ఎవరో తెలిస్తే క్రిటిసైజ్ చేస్తే, అది చేసింది ఎవరో తెలియకుండా ఎట్లా చేస్తాను?
My point is ఇప్పుడు.